చార్జర్ కనెక్ట్ అయిందా? అసలు అవ్వలేదా?
ఆ.
హాయ్ అండి అందరికీ, welcome to soujusanthosh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మేము ఊరు నుండి వచ్చిన రోజు వ్లాగ్ అండి. చెర్రీ మొబైల్ ఛార్జింగ్ పెట్టి మర్చిపోయాడని చెప్పా కదా, ఇంకా రాగానే తాళం తీసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి చూశాడు మొబైల్కి ఏమైందో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా. కనీసం లాక్ పక్కన కూడా పెట్టలేదండి. ఆ బ్యాగ్ ఫుల్ బరువు ఉంటుంది, అది వేసుకునే వెళ్ళాడు. ఏమైంది అని అడిగితే మొబైల్లో స్విచ్ ఆఫ్ అయిందంట. ఎందుకు బ్యాటరీ లో అయిందని అడిగితే ఏమో నాకు తెలియదు అంటున్నాడు. చార్జర్ కనెక్ట్ అయ్యి ఉందా అంటే ఆ కనెక్ట్ అయ్యి ఉంది అంటున్నాడు. రావడం రావడంతో పనులన్నీ స్టార్ట్ చేశానండి. వచ్చిన afternoon నుంచి నైట్ పడుకునే వరకు ఫుల్ పనులే. ఇంకా పనులు ఉంటే నాకేమో నిద్ర పట్టదు. ఇంకా బట్టలు అయితే బోల్డ్ ఉన్నాయి, అవన్నీ ఒకరోజు కొన్ని ఒక రోజు కొన్ని ఉతుకుదాం అనుకుంటున్నాను. ఇంకా cleaning అయితే స్టార్ట్ చేసేసానండి. ఆ రోజు ట్రైన్ ఎర్లీగానే వచ్చింది, దేవుడి దయ వల్ల. హ్యాపీగా బుక్ చేసుకోవడం వల్ల కూర్చొనే వచ్చాము. మాతో పాటు మా పెద్దబాబు పెద్దమ్మ కూడా వచ్చి మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా వాళ్ళను బస్ ఎక్కించి ఇంకా నేను ఆటో బుక్ చేసుకొని వచ్చేసాను. మంచిగా తినేసి స్టార్ట్ చేస్తున్నానండి cleaning. ఆల్రెడీ పండగ కదా, అంతకుముందే క్లీన్ చేశాను. మళ్ళీ అందులోటి నేను హడావిడిగా ఇంటికి వెళ్ళినా కూడా కిచెన్ కౌంటర్ టాపు క్లీన్ చేసి బౌల్ అన్ని తోమేసి వెళ్ళాను. కానీ నాకు అస్సలు మంచిగా అనిపించదండి, పురుగులు బారినాయో ఈ దోమలు వాలినాయో మళ్ళీ యూజ్ చేయాలంటే మనకు నచ్చదు కదా, అందుకనే క్లీన్ చేస్తాను. మా ఆయన చెప్పేవాడు అన్నమాట నాకు, ఎందుకు అంత cleaning, ఆల్రెడీ తోమేసిపోయినావు కదా, నీకు అవసరం ఉన్నప్పుడు నీకు అవసరం ఉన్నదే అప్పటిదప్పుడు తోముకోవచ్చు కదా అంటే, ఏపో మళ్ళీ నాకు పని పెండింగ్ ఉంటే మంచిగా ఉండదు, తోమితే ఒకేసారి పని అయిపోతుంది అని చెప్పేసి ఒకేసారి తోముతా అన్నమాట. ఇంకా ఆ టబ్లో ఉన్నాయన్నీ అయిపోయాయి. ఇంకా ఆ తర్వాత ప్లేట్ స్టాండ్లో ఉన్నాయన్నీ ప్లేట్స్ తోమేస్తున్నాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో నాతో కామెంట్లో షేర్ చేయండి. బౌల్ అయితే తోమేయడం అయిపోయిందండి. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ కూడా డ్రై అయిపోయింది. ఇంకా వాటర్ తీసుకొచ్చాక కిచెన్ కౌంటర్ టాప్ మీద మళ్ళీ అన్నీ సదరాలి. వాటర్ ఆల్రెడీ క్యాన్లలో ఉన్నాయండి, కానీ అన్ని రోజుల వాటర్ తాగలేము కదా, అందుకే అన్ని పడబోసి మళ్ళీ అవన్నీ కడుగుతున్నానండి. డస్ట్ ఎలా వస్తుందో నాకు అర్థం కాదు, ఫుల్ డస్ట్ ఉంటుందండి ఊరికి వెళ్ళి వచ్చాక. ముందే క్లీన్ చేసుకొని పోతాం, అయినా కూడా డస్ట్ పడుతుంది. ఇంకా వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నామంటే పండుగలు, షాపింగు, మళ్ళీ మా కోడలిది 21st, వీటన్నిటి వల్లనే వీడియోస్ అనేవి లేట్ అయ్యాయండి. వాటర్ లేవండి తాగడానికి. ఇంకా ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్న 2 బాటిల్స్ ఉంటే అన్నం తినేటప్పుడే అయిపోయాయి. ఇంకో హాఫ్ బాటిల్ ఉంది. మళ్ళీ ప్లాన్ క్లోజ్ చేస్తే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఖాళీ చేస్తున్నాను అన్నమాట. నేను ఒక్క క్యాన్ ఖాళీ కాగానే మళ్ళీ ఎమ్మటే తీసుకొచ్చుకుంటానండి, ఎందుకంటే మళ్ళీ ప్లాంట్స్ వాటర్ ప్లాంట్స్ రిపేర్ వచ్చినాయి అనుకో, మళ్ళీ నాకు ఎవరు తీసుకొచ్చిస్తారు వాటర్ అని చెప్పేసి నాకు ముందు జాగ్రత్త ఎక్కువ అన్నమాట ఇలాంటి విషయాలలో. ఈ క్యాన్ అయితే ఫుల్ బరువు ఉంటుందండి, మోయాలంటే పంచబడుతుంది, కానీ వాటర్ ఎక్కువ పడతాయి. మా ఆయన చెప్పాడన్నమాట నాకు, చిన్న క్యాన్లు కొనిచ్చి వెళ్తా అంటే ఎందుకు 4-5 క్యాన్లు ఉన్నాయి ఇంట్లో, ఈ క్యాన్లన్నీ ఏం చేసుకుంటావు అని చెప్పేసి. ఇంకా వేరే ప్లేస్కి వెళ్తే దగ్గరలో వాటర్ వేసేవాళ్ళు ఉంటే ఏం లేదు, కానీ వేసేవాళ్ళు లేకపోతే ఇంకా ప్యూరిఫైయర్ అయితే ఫిట్ చేయించుకోవాలండి, లేకపోతే నేను వాటర్ వెళ్ళి తీసుకురావడం ఇబ్బంది కదా. ఓ కేదార్ తాతారా వెంకటేష్లా ఉంటాడా చెరులో? ఈరోజు మా పెద్ద బాపు మా పెద్దమ్మ వచ్చారని చెప్పా కదా, మా చెర్రి అంటున్నాడు మమ్మీ మనతో వచ్చిన తాత నాకు హీరో వెంకటేష్ లాగా అనిపించాడని చెప్తున్నాడు. ఆల్రెడీ చెర్రీ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి చూసేసి వచ్చాడండి, క్లోజ్ ఉందా ఓపెన్ ఉందా అని చెప్పేసి. 2 క్యాన్స్ ఒకసారి తీసుకెళ్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఎవరు తిరుగుతారని చెప్పేసి. అంటే వెళ్ళేటప్పుడు 2 తీసుకెళ్తా, తీసుకొచ్చేటప్పుడు మాత్రం సింగిల్ సింగిల్గానే తీసుకొస్తా. ఆ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంటుంది అన్నమాట ప్లాంట్.
కనపడతలే మంచిగా.
ఏంటిది?
నాకు కూడా కైట్ కావాలి.
కైటా? కైట్ ఎందుకు?
టైం పాస్ కోసం ఎగిరేస్తా అప్పుడప్పుడు.
ఎందుకు స్టిక్కో అవసరం లేదు.
అందుకే
ఏయ్ తొయ్యిరా,
లాక్ చేస్తా,
డోర్ తీసి.
డోర్ తీస్తా.
ఫస్ట్ ఒక క్యాన్ పెట్టేసినాక ఇంకొక క్యాన్ అయితే తీసుకొచ్చానండి. ఫస్ట్ అయితే వాటర్ తీసుకొచ్చాను, మళ్ళీ ప్లాంట్ క్లోజ్ అయితే తాగడానికి వాటర్ ఉండవని చెప్పేసి ఇంకా తర్వాతనే బాల్కనీలో అయితే కడుగుతున్నానండి. కొంచెం గొడవ అయిందండి ట్రైన్లో నేను వెళ్ళే రోజు ఒక అతనితో. ఏంటంటే మేము జనరల్లో ఎక్కాం కదా, టికెట్ బుక్ చేసుకోకపోతే నాకు అసలు రిజర్వేషన్ దాంట్లో ఎక్కాలనిపించదండి, నేను జనరల్లోనే ఎక్కేస్తా. ఇంకా మేము 3 o'clock ఎక్కాం కదా ట్రైను, 3 o'clock నుంచి 4:20 వరకు నిల్చొనే ఉన్నామండి. ఇంకా నేను ఏమని చెప్పానంటే కొంచెం జరగండి అంకుల్, మా బాబు కూర్చుంటాడంటే, మా వాళ్ళు ఉన్నారు వచ్చేవాళ్ళు అని అన్నాడు. సరేలే మా బాబు లేస్తాడు, వాళ్ళు వచ్చాక అంతసేపు కూర్చొని అని అంటే అస్సలు కూర్చొని లేదండి. కనీసం నా బ్యాగు 2 బ్యాగులు ఉన్నాయి, ఒక బ్యాగు పైన పెట్టండి ఖాళీ ప్లేస్ ఉన్నది కదా అంటే లేదు మా వాళ్ళే ఉన్నాయి బ్యాగ్స్ అని కనీసం బ్యాగ్ కూడా పెట్టలేదండి. ఇంకా నేనే వేరే ప్లేస్లో పెట్టేసుకున్నాను.
ఎంతమందిని అడిగినా కూడా జరగలేదండి. ఇంకొక ఆవిడ కూడా అలానే చేసింది. మా ఆయన అన్నాడు కదా, కాల్ చేశాడు, జరిపి కూర్చోబెట్టు, చిన్నపిల్లలు కదా ఎంతసేపు అని నిల్చుంటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అంటేను ఎంత జరగమన్నా వాళ్ళు జరగలేదండి.
ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు.
ఇప్పుడు చాలాసేపు నిల్చోవాల్సి వస్తుంది కదా, పెద్దవాళ్ళు అయితే అడ్జస్ట్ అవుతారండి, కానీ చిన్నవాళ్ళు నిల్చోలేరు కదా అంతసేపు. కనీసం పెద్దవాళ్లకు జరగకున్నా కూడా చిన్నపిల్లలు వచ్చినప్పుడు కొంచెం ప్లేస్ ఇస్తే వాళ్ళు కూర్చుంటారు కదా, ఆ కొంచెం జరగమన్నా జరగరండి. మా చెర్రీని కొంచెం జరిపి కూర్చోబెట్టాను, ఆ కొంచెం ప్లేస్లోనే వాడు అడ్జస్ట్ అయ్యాడు. ఇంకా దీపుని అయితే నా బ్యాగ్ మీద కూర్చోబెట్టానండి. కొంచెం చిన్నపిల్లలకి ప్లేస్ ఇస్తే సొమ్మేం పోతుందండి. ఆడంతా గొడవ అవుతా ఉంటే కూడా ఎవ్వరు పట్టించుకోవట్లేరు. అంతమందిలో ఒక్కరు కూడా ఊరుకో ఊరుకో అనట్లేరు. వాళ్ళిద్దరండి, నేను ఒక్కదాన్ని అయినా కూడా ఏం గొడవ అండి అట్లా ఎందుకు మాట్లాడుతున్నారు ఊరుకోమనట్లేదు. ఒక అంకుల్ మాత్రం చిన్నపిల్లాడు కదా కూర్చొని ఇవ్వరాదు, మీ వాళ్ళు వచ్చాక లేస్తారంటున్నారు కదా అన్నా కూడా వినలేదండి. మేము రిజర్వేషన్ చేయించుకొని వెళ్ళలేదండి ఎప్పుడైనా. మేము రిజర్వేషన్ చేయించుకొని వెళ్ళిన సీట్లలో కూడా నేను మా దీపు నా మీద కూర్చోబెట్టుకొని ఎవరైనా చిన్నపిల్లలు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి ఇచ్చేదాన్ని, లేకపోతే ఒక్కొక్క టైంలో నేనే మీద కూర్చోబెట్టుకునేదాన్ని. నేనేదో గొప్పలు చెప్పట్లేదండి, చిన్నపిల్లలు వస్తే కాస్త జరిగి వాళ్ళని కూడా కూర్చొనివ్వండి. ప్రతిసారి ఒకే విధంగా ఉండదు కదా మనకి. ఇంక ఈ రోజు అయితే నైట్కి మ్యాగీ చేశానండి. చెర్రీ చేయమంటే వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.